పేరు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అని ఉందండి. దాన్ని మన కృత్తివెంటి పేర్రాజు పంతులు డిగ్రీ కాలేజ్ అని రావాలి. అది ఒకటి జరగలేదండి. గతం నుంచి ప్రయత్నం చేస్తున్నాం సార్, అది కంప్లీట్ అవ్వలేదండి అదొకటి. తర్వాత ఈ ఓఎన్జీసీకి సంబంధించి ఆల్రెడీ మేము 5 crores 5 lakhs మనం ముందు రాసిచ్చింది సార్. సిఎస్ఆర్ ఫండ్ సిపిఓ నుంచి కూడా వెళ్ళింది సార్. సిపిఓ నుంచి కూడా వెళ్ళింది సార్, కలెక్టర్ ఆఫీస్ నుంచి వెళ్ళింది. ఇదైతే అది ఎందుకో ఒక అక్కడ ఆగిపోయింది సార్. 5 crores already ఇండెంట్ అన్నీ పెట్టాము, ఇన్విటేషన్స్ పంపించమంటే అన్నీ పెట్టాము. సార్ ఇది 5 crores 5 lakhs sir, only infrastructure CSR fund.
Add అవుతుంది దాంట్లో.
అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రావడం జరిగింది చిన్న సమీక్ష కోసం. మర్యాదపూర్వకంగా college staff, non teaching staff మరియు ప్రిన్సిపల్ ఇక్కడ ఆహ్వానించడం. మరి ఇలాంటి గొప్ప దాత పేర్రాజు పంతులు గారు సుమారు 97 ఎకరాలు కేవలం విద్య కోసం 1906లో దానం చేయటం, ఆ యొక్క కళాశాలని మరి ప్రిన్సిపల్ గారు ఈ స్టాఫ్ కూడా చాలా సక్రమైన మార్గంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాని నిమిత్తం 5 కోట్ల వరకు శాంక్షన్ అవటం, అందులో పాలిటెక్నికల్ కాలేజ్ ద్రాక్షారామంలో ఉండవలసింది ఎప్పటి నుంచో ఇక్కడ ఉండటం, మరి అది వాళ్ళకి కాలేజీ కిడ్స్ కాలేజీ దగ్గర మరి నిర్మించటం, వీళ్ళు అక్కడికి వెళ్ళవలసిన టైం వచ్చినప్పటికీ అక్కడ కన్స్ట్రక్షన్ అవ్వలేదు కాబట్టి ఇక్కడే ఉన్నారు. వాళ్ళని ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ రావడం జరిగింది చిన్న సమీక్ష కోసం. మర్యాదపూర్వకంగా college staff, non teaching staff మరియు ప్రిన్సిపల్ ఇక్కడ ఆహ్వానించడం. మరి ఇలాంటి గొప్ప దాత పేర్రాజు పంతులు గారు సుమారు 97 ఎకరాలు కేవలం విద్య కోసం 1906లో దానం చేయటం, ఆ యొక్క కళాశాలని మరి ప్రిన్సిపల్ గారు ఈ స్టాఫ్ కూడా చాలా సక్రమైన మార్గంలో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దాని నిమిత్తం 5 కోట్ల వరకు శాంక్షన్ అవటం, అందులో పాలిటెక్నికల్ కాలేజ్ ద్రాక్షారామంలో ఉండవలసింది ఎప్పటి నుంచో ఇక్కడ ఉండటం, మరి అది వాళ్ళకి కాలేజీ కిడ్స్ కాలేజీ దగ్గర మరి నిర్మించటం, వీళ్ళు అక్కడికి వెళ్ళవలసిన టైం వచ్చినప్పటికీ అక్కడ కన్స్ట్రక్షన్ అవ్వలేదు కాబట్టి ఇక్కడే ఉన్నారు. వాళ్ళని అధికారులతో మాట్లాడి వాళ్ళని టెంపరీగా వేరే చోటకి పెట్టి ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఏదైతే ఉందో అది శంకుస్థాపన చేసి మరి కన్స్ట్రక్షన్కి వెళ్ళడానికి అనుమతి కోసం మరి మేము ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కూర్చోవడం జరిగింది. అలాగే ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. సుమారు 300 చిల్లర 700 చిల్లర స్టూడెంట్స్ ఇక్కడ చదువుకోవటం, మరి ఈ సంవత్సరం 8 ప్రోగ్రామ్స్ కోర్సెస్ ముందుకు తీసుకురావటం, మరి స్టాఫ్ అంతా కూడా చాలా ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఈ కాలేజీని.
ప్రోగ్రామ్స్
కాబట్టి ఆగస్ట్ నెలలో ఎట్టి పరిస్థితుల్లో ఈ పాలిటెక్నిక్ కాలేజీని టెంపరీగా వేరే చోటకు మార్చి ఈ శంకుస్థాపన చేయాలి. చేయకపోతే మళ్ళీ ఫండ్స్ వెనక్కి వెళ్ళే పరిస్థితి కాబట్టి అత్యవసరంగా ఈరోజు కూర్చోవడం జరిగింది. ఈ విషయాన్ని సదరు మంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి వెను వెంటనే ఈ డిగ్రీ కాలేజీని శంకుస్థాపన చేయటం అనేది జరుగుతుందని చెప్పి తీర్మానం చేసాం. ఈ విషయాన్ని సదరు మంత్రి గారి దగ్గరికి త్వరలో ఈ కాలేజీ యొక్క స్టాఫ్తో పాటు మేము విజయవాడ.